Praise the Lord. దేవుని నామం వందనాలండి. అందరికీ శుభములు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. మహాదేవుడు మన జీవితంలో చేసిన మేలు బట్టి, ఆయన మనకి చేసిన ఉపకారాలు బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. దేవుని నామములో అందరికీ వందనాలు. అలాగే ఈరోజు ఒక వాక్యోపదేశం ఏంటంటే సహాయము. మన జీవితంలో ఎంతమందికి మనం సహాయపడ్డాము, నిజంగా మనస్ఫూర్తిగా మనం ఎంతమందికి మనం సహాయం చేస్తున్నాం, ఎందుకు సహాయం చెయ్యాలి అనేది మనం అనుకుంటే first it starts from God. దేవుడి నుంచే మనం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే యేసు ప్రభు అనే దేవుడు మన కోసం ఆయన చనిపోయాడు. అది పెద్ద సహాయం మనకి. ఎందుకు చనిపోయాడు అంటే మన యొక్క పాపపు జీవితం నుంచి మనం తప్పించడం కోసం ఆయన సిలువ మరణాన్ని పొందాడు. మనం మన కోసం ఆయన ఎంతో మనకి సాయం చేశాడు. ఆయన యొక్క బ్లడ్ని, ఆయన యొక్క రక్తాన్ని, ఆయన యొక్క శరీరాన్ని మన కోసం ధారపోశాడు. ఎన్నో అను- అవమానాలు, ఎంతో భయంకరమైన పనిష్మెంట్, చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేం. అలాంటిది యేసుప్రభు మన కోసం ఎంతో భయంకరమైన సిలువ మరణాన్ని పొందాడు. దేవుడు మనకు సహాయం చేశాడు. అలాగే మనం ఎంతమందికి సహాయం చేస్తాం? క్రైస్తవులుగా క్రిస్టియన్ అనే పదం పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో రకంగా సాయం చేయాలి. ఒక పది రూపాయలు ఉంటే కనీసం ఒక్క రూపాయి అయినా మన పక్క వాళ్ళకి సాయం చేయాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి, ప్రార్థన చేయాలి, వాళ్ళని ఓదార్చాలి. కేవలం స్వార్థంగా ఉండకుండా, నేనేమి మొత్తం డబ్బులు ఇవ్వట్లేదు, కానీ ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్లో మనం ఇస్తే అది సహాయపడుతుంది. సో ఇతరులను మనం ప్రేమించాలండి. దేవుడు ఎలాగైతే మనం ప్రేమించాడో ఆయన నిత్యమైన ప్రేమతో అలాగే మనం ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని బైబిల్లో ఉందండి. మనం ఎంతమందిని ప్రేమిస్తున్నామండి? మనకి ఎంతమంది శత్రువులు ఉన్నారు? ఎప్పుడు నోరు తెరిస్తే మనం అందరిని తిడతానే ఉంటాం. ఎప్పుడు మనం ఎవరు సాయం చేయం. అలాంటి స్థితి నుంచి మనం బయటకు రావాలి. ఎందుకంటే యేసు ప్రభు అలా మనల్ని ఎప్పుడూ ప్రేమిస్తున్నాడు. అలాగే మనం కూడా అందరినీ ప్రేమించాలి, అందరికీ సాయం చేయాలి. మీరు చేస్తారని నమ్ముతూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్.